ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండల కేంద్రంలో రొద్దం కందుకూరుపల్లి సీసీ రోడ్డు నిర్మాణానికి మంత్రి భూమి పూజ. 3 నెలల్లోనే రాష్ట్రంలో అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్న చంద్రబాబు పెనుగొండలో 23.31 కోట్ల రూపాయలతో 41.50 కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం మంత్రి సవిత గ్రామాల అభివృద్ధి తమ ప్రభుత్వ లక్ష్యమని, అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే పోలవరం, అమరావతి రాజధాని పనులతో పాటు గ్రామాల్లో రోడ్ల నిర్మాణానికి సీఎం చంద్రబాబు నాయుడు పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేశారని రాష్ట్ర బీసీ, ఈడబ్ల్యూఎస్ సంక్షేమ, చేనేత మరియు జౌళి శాఖ మాత్యులు ఎస్ సవిత వెల్లడించారు. శుక్రవారం రొద్దం మండలంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద 1 కోటి 25 లక్షల రూపాయలతో చేపట్టిన రొద్దం కందుకూర్లపల్లి సీసీ రోడ్డు నిర్మాణానికి మంత్రి భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. స్వచ్ఛతా హీ సేవ ఆంధ్రప్రదేశ్ కింద పారిశుద్ధ మెరుగు కోసం 3 ట్రాక్టర్లను మండలానికి కేటాయించారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు, అధికారులు, స్థానికులు పాల్గొన్నారు. Penugonda division reporter Valmiki Chiranjeevi.
Road Kandukurupalli నుంచి చింతలపల్లి రొద్దు నుంచి రోడ్డు ప్రారంభ భూమి పూజకు వచ్చినటువంటి మన ప్రియతమ నాయకురాలు, మన పెనుగొండ నియోజకవర్గం ముద్దుబిడ్డ పరిటాల సవితమ్మ గారికి, ఈ వేదిక కలిసినటువంటి పెద్దలకు, ఈ సమావేశం చేసేటువంటి కుటుంబ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం అనుకోకుండా పెట్టడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం నుంచి కొన్ని 3 గ్రామ పంచాయతీలకు క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రాంలో 3 ట్రాక్టర్లు అందించడం జరిగింది. ఆ ట్రాక్టర్ని మీ పంచాయతీలకి అందించడానికి కోసమే ఈ రోజు ఇక్కడ ప్రోగ్రాము అనుకోకుండా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మీరందరూ గమనించాలి, మీ గ్రామ పంచాయతీలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలందరికీ కూడా ఈ ట్రాక్టర్ అధికారం ఉంటుంది. అన్ని గ్రామాల్లో క్లీన్ చేసిన దానికి, చెత్త ఊడ్చి దాన్ని తరలించడానికి ఈ ట్రాక్టర్లు వినియోగించుకోవాలి. అంతేకాని ట్రాక్టర్లు మాకు వచ్చినాయి, మేము నాయకులం, మేమేదో దాన్ని దున్నుకునేదో, సేద్యం చేసుకునేదో, ఎరువు కోరుకునేదో ఈ కార్యక్రమం చేసుకోవచ్చు అనేది మాత్రం దయచేసి ఎవరు ఆ ఆలోచన రాలేదండి. ఎందుకంటే ఇది ఓన్లీ గ్రామ పంచాయతీకి సంబంధించిన విషయం. గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది. కాబట్టి దయచేసి సొంత పనులకి ఈ ట్రాక్టర్లు వాడుకోకుండా మీ పంచాయతీలో 4 విలేజ్లు ఉంటే ఒక్కొక్క రోజు ఒక ఊర్లో ఆ ట్రాక్టర్ పోయి చెత్త ఊడ్చే వాళ్ళని మేము ఎలాగ పెట్టాము, వాళ్ళే చెత్త ఊడ్చి ఆ ట్రాక్టర్లో వేస్తారు, డ్రైవర్ పోయి దాన్ని అన్లోడ్ చేసి వస్తారు. కాబట్టి ఇది సద్వినియోగం చేసుకొని మీ గ్రామాల్ని క్లీన్గా ఎలాంటి ఇబ్బంది లేకోకుండా, ఎక్కడ మురుగు లేకోకుండా క్లీన్గా పెట్టుకుంటే మనకి రోగాలు రావు, అందరం కూడా ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి దీని ఆరోగ్యానికి సంబంధించిన విషయం ఇది క్లీన్ అండ్ గ్రీన్ అండి. అలాగే మీ పంచాయతీకి సంబంధించి ఈవీఆర్డీ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మీరు నేను చెప్పిన బాగా మనసులో పెట్టుకోండి, ఈ ట్రాక్టర్లు ఓన్లీ సెక్రటరీ ఆధ్వర్యంలో ఉంటాయి, పంచాయతీ సెక్రటరీ.
హాజరైన రైతాంగం ప్లస్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరూ కూడా, పాత్రికేయులకి అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మనకి స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం విధంలో మన ప్రభుత్వం నాడు మన గౌరవనీయులు ప్రస్తుత ముఖ్యమంత్రి మరి ఆనాడు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేపట్టి క్లీన్ అండ్ గ్రీన్ గ్రామాల్లో అన్ని విధాలుగా, అన్ని గ్రామాల్లో అన్ని వీధుల్లో క్లీన్గా ఉండాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనే దీనిపైనే స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రాష్ట్ర గవర్నమెంట్ కూడా అమలు చేయడం జరిగింది. మరి అదే సందర్భంలో గ్రామాన్ని ఆ చెత్త అంతా తీసుకొని బయట ప్రాంతాలకు వేసి గ్రామం క్లీన్గా ఉండాలనే ఉద్దేశంతో దాన్ని ట్రాన్స్పోర్ట్ చేసుకునే సందర్భంగానే ఈనాడు ఈ ట్రాక్టర్స్ ని గ్రామ పంచాయతీ.
నిజంగా ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చాయనే తెలియజేయాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అనే నేను అని ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఒక పక్క అమరావతి పనులు కావచ్చు, పోలవరం కావచ్చు, గ్రామీణ అభివృద్ధి కూడా చాలా ఇంపార్టెంట్ అనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ, ఒక పక్క మంత్రులను, ఎమ్మెల్యేలను, అధికారులను అందరినీ పనిచేస్తూ, నిజంగా ఒక పక్క పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు మన నియోజకవర్గానికి కూడా 23.5 కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ ద్వారా కూడా శాంక్షన్ అయింది. ఆ పనులు కూడా మొదలు పెట్టాం. అదే విధంగా ఈ రోజు రొద్ద మండలంలో కందుకూరుపల్లి గ్రామానికి ఎన్నో ఏండ్లుగా, సుమారుగా గత 25 సంవత్సరాలుగా ఈ కళ నెరవేరలేదు.
అలాంటి సమయంలో ఈ రోజు కందుకూరుపల్లి ఎన్నికలతో మేము మాట చెప్పాం. కందుకూరుపల్లి రోడ్డు వేసిన తర్వాత నేను ఊర్లోకి వస్తానని చెప్పి మాట చెప్పాను. ఈ రోజు కందుకూరుపల్లి రోడ్డు కూడా ఈ రోజు 1 కోటి 25 లక్షలతో భూమి పూజ చేశాం. అతి త్వరలోనే సుమారుగా 2 నుంచి 3 నెలల లోపల రోడ్డు పూర్తి అయిపోతున్న విషయాన్ని కూడా ప్రజలందరికీ తెలియజేస్తాం. మన నియోజకవర్గంలో 23.5 కోట్ల రూపాయలతో రోడ్లు అయిపోతున్నాం. అదేవిధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా మన నియోజకవర్గంలో చేయబోతున్నాం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. స్వయానా ఈ రోజు ముఖ్యమంత్రి గారు కేంద్రం నుంచి మనకి ఏవైతే నిధులు మనం తెచ్చుకోగలమో ఆ విధంగా ఒక పక్క ఎంపీలు, సెంట్రల్ మినిస్టర్స్, ఒక పక్క మంత్రులు అందరూ చేసి ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్కి పూర్వ వైభవం తీసుకురావాలనేది ముఖ్య సంకల్పం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ మరికొన్ని అభివృద్ధి కార్యక్రమాలు దగ్గరలోనే మరికొన్ని కూడా భూమి పూజలు ప్రారంభం కూడా చేయబోతున్నాం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. అంతేకాదు ఈరోజు రొద్దం మండలంలో కూడా స్వచ్ఛ భారత్ కింద 3 ట్రాక్టర్లు కూడా ఇచ్చాం. దానికి మళ్ళా ట్రైలర్ కూడా ఇస్తాం. అదేవిధంగా 15th finance కింద సర్పంచ్ నిధులు కూడా మనం మంజూరు అయ్యాయి. గత 5 ఏళ్లుగా ఎలాంటి అభివృద్ధి జరగలేదన్న విషయం రాష్ట్రానికి తెలుసు, ప్రజలకి తెలుసు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అయితేనే సంపూర్ణం ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేయగలరు అనే సంకల్పంతో ఏదైతే మీరు ఓటేశారో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని తెలియజేయాలి. అదేవిధంగా ఒక పక్క ఆ రోజు ఎన్నికల సమయంలో చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, నేను ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 4000 పెన్షన్ ఇస్తానన్నారు. మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈ రోజు అదే విధంగా ఇసుక అన్నారు, ఉచిత ఇసుక ఇస్తున్నాం. అదే విధంగా జగన్ భూ చట్టాన్ని రద్దు అన్నారు, జగన్ భూ చట్టాన్ని కూడా రద్దు చేశాం. డిఎస్సి 5 ఏళ్లుగా ఎలాంటి యువతకు ఎలాంటి భరోసా లేకుండా యువత తప్పదావులు బట్టి ఎన్నో వ్యసనాలకు అలవాటు పడ్డారు. ఎందుకంటే ఉద్యోగ అవకాశాలు లేవు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తొలి సంతకం అన్నారో ఆ తొలి సంతకం చేసి నిరూపించి రిలీజ్ చేస్తున్నాం. అదే విధంగా మన నియోజకవర్గానికి కూడా, ఎందుకంటే ఎంజేపీ స్కూల్స్ చాలా డిమాండ్ ఉన్నాయి. ఒక పక్క అనంతపురం, కర్నూలు జిల్లాలో, ఉమ్మడి కర్నూలు అనంతపురం జిల్లాలో స్కూల్స్ బాగా డిమాండ్ ఉన్నాయి. నేను బీసీ వెల్ఫేర్ మినిస్టర్ అయిన తర్వాత సార్ మా ప్రాంతంలో ఇంకా మరికొన్ని స్కూల్స్ కావాలంటేనే ఇమీడియట్ గా మన పెనుగొండ నియోజకవర్గానికి ఎంజేపీ స్కూల్ కూడా ఒకటి గర్ల్స్ కూడా శాంక్షన్ చేశారు. మొన్నటి రోజు మనం ఆల్రెడీ స్టార్ట్ చేశాం. ఇలా అదే విధంగా కళ్యాణ మంటపానికి కూడా పెనుగొండలో ఉన్న టీటీడీ కళ్యాణ మంటపం మరమ్మతుల కోసం కూడా ముఖ్యమంత్రి గారిని అడిగితే మళ్ళీ నేను టీటీడీ వాళ్ళతో కూడా మాట్లాడి అది కూడా శాంక్షన్ చేశాం. ఇక్కడ ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి కూడా బాగాలేదు. రొద్దంలో గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి కూడా బాగాలేదు. దాన్ని కూడా మనము రెనోవేట్ చేసి కొన్ని సదుపాయాలు కూడా కావాలి, అవి కూడా ఏర్పాటు చేయబోతున్నాం అనేది కూడా మేము తెలియజేస్తాం. మేము ప్రజలకు ఏది అవసరమో అది తెలుసుకొని ఎన్డీఏ ప్రభుత్వం ప్రజల కోసం అహర్నిశలు పనిచేసే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాం.